జాతీయ లోక్ అదాలత్ కి ప్రజలు సహకరించాలని ప్రధాన న్యాయమూర్తులు తెలిపారు. వరంగల్ హన్మకొండలో డిసెంబర్ ఇరవై ఒకటిన జరిగే జాతీయ లోక్ అదాలత్ ను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తులు విబి నిర్మలా గీతాంబ, డాక్టర్ కె పట్టాభిరామారావు ప్రజలను కోరారు. రాజీ పడదగు క్రిమినల్, సివిల్, కుటుంబ, బ్యాంక్, ఇన్సూరెన్స్, ఎలక్ట్రిసిటీ పలు కేసులను లోక్ అదాలత్ లో పరిష్కరించుకోవచ్చని తెలిపారు. వరంగల్లో ఆరు వందల తొంభై రెండు, హన్మకొండలో ఏడు వందల నలభై మూడు పెండింగ్ కేసులకు నోటీసులు జారీ చేసినట్టు పేర్కొన్నారు. కేసుల పరిష్కారానికి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బెంచీలు ఏర్పాటు చేశారు. కక్షిదారులు రాజీ మార్గం ద్వారా ఎక్కువ కేసులు పరిష్కరించుకునేందుకు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. ఈరోజు మనము రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ తెలంగాణ వారి ఆధ్వర్యంలో వారి యొక్క సూచనల మేరకు మనము ఈ శనివారం అంటే ఇరవై ఒకటి ఆదివారం ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకు గాను మనము నేషనల్ లోక్ అదాలత్లు కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఈరోజు దీనికి గాను మనము వరంగల్ జిల్లాలో ఏడు బెంచ్లు, వరంగల్ కోర్టు, హన్మకొండ, అలాగే నర్సంపేటలో రెండు బెంచెస్ వేయడం జరిగింది. కక్షిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని వారి యొక్క న్యాయవాదులతో వచ్చి ఉపయోగించుకోవాలని, రాజీ పడదగ్గ కేసులన్నిటిని కూడా రాజీ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా క్రిమినల్ కేసులు, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, అలాగే ఎన్ఐ యాక్ట్కి సంబంధించినవి, చెక్ బౌన్స్ కేసులు, బ్యాంకింగ్ కేసెస్, సివిల్ కేసులు, మా ఫ్యామిలీ కుటుంబ కలహాలు ఉన్న కేసెస్ కానివ్వండి, అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ కేసెస్, ఇవన్నీ కూడా మనము క్లెయిమ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలనేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మీకు ఎటువంటి ఆ రోజుకు ఆ రోజు వచ్చినా కూడా మేము న్యాయవాదులు, న్యాయాధికారులు అందరూ కూడా ఉంటారు. మీకు సరైన సూచనలు ఇచ్చి మీ కేసును ఏ విధంగా రాజీ పరచుకోవాలి, లీగల్గా అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాలు కూడా వివరించడం జరుగుతుంది. ఎవరికైనా ఎటువంటి సమస్యలు ఉన్నా, డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మేము నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ప్రీ లోక్ అదాలత్ని కండక్ట్ చేస్తున్నాము. అంటే ఏ రోజు వచ్చినా కూడా మేము ఈరోజు ఆ కేసుని సెటిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి నాలుగు పన్నెండు ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి పన్నెండు ఇరవై ఐదు వరకు మీరు ఈ అవకాశాలన్నిటిని కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను. దీని మీద అప్పీల్ ఉండదు. ఆ డిగ్రీ మీకు సివిల్ కోర్టు డిగ్రీతో సమానము. అవన్నీ కూడా బైండింగ్ అయి ఉంటాయి కాబట్టి మీకు స పరిష్కారము ఇమీడియట్గా దొరుకుతుంది. అదే అదేవిధంగా మీరు కట్టిన కోర్టు ఫీజు కూడా తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఖర్చులు లేకుండా మీరు మీ సా మీ సమస్యని సామరస్యంగా పరిష్కరించుకునే.
రాజీ పడేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల తగాదాలు ఉండేవాళ్ళు కూడా ఆ రోజు కేసులు రాజీ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. మనము ఇప్పటి వరకు ఉండేటటువంటి మన పాస్ట్ గతాన్ని మర్చిపోయి ఇక రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోతుంది. రెండు వేల ఇరవై ఆరు నుంచి హ్యాపీగా ఉందాము, మన కేసులు లేకుండా ఉందాము అనుకున్న వాళ్ళంతా ఆ రోజు వస్తే ఆ రోజు రాజీ కేసులు రాజీ పడవచ్చు. అంతేకాకుండా ఇప్పటికే లోక్ అదాలత్ ప్రారంభం అయ్యింది, జరుగుతూ ఉంది. ఆ రోజే కాదు, ఈ రోజు నుంచి ఇరవై ఒకటి పన్నెండు ఎప్పుడు మీకు అవకాశం ఉంటే అప్పుడు రావచ్చు. ఇరవై ఒకటో తేదీ ఆదివారం అయినా సరే ఆ రోజు కూడా రావచ్చు. ఆ రోజు ఇరవై నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అదేవిధంగా ఈ దీనివల్ల లాభాలు చాలా ఉన్నాయి. సివిల్ కేసుల్లో కోర్టు ఫీజు కడితే ఫీజు వెనక్కి వస్తుంది, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారు. క్రిమినల్ కేసుల్లో మీరు రాజీ పడిన తర్వాత మళ్ళీ దాని మీద ఎటువంటి అప్పీల్ ఉండదు. సివిల్ కేసులో కూడా ఎటువంటి అప్పీల్ ఉండదు. కాబట్టి మీకు ఈ కేసుల్ని రాజీ చేసుకునేటటువంటి ఒక మంచి అవకాశము ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ నేషనల్ లోక్ అదాలత్లో పాల్పంచుకోవాలి. ఇప్పటికే మేము న్యాయవాదులతో మాట్లాడున్నాము, పబ్లిక్ ప్రాసిక్యూటర్లతో మాట్లాడున్నాము, చిట్ ఫండ్, చాలా చిట్ ఫండ్ కేసులు కూడా ఉంటాయి, చిట్ ఫండ్ వాళ్ళతో మాట్లాడున్నాము, ఫైనాన్స్ సంస్థలతో మాట్లాడున్నాము, ఇన్సూరెన్స్ వాళ్ళతో మాట్లాడున్నాము. ఆ ఇన్సూరెన్స్ అంటే యాక్సిడెంట్కి సంబంధించిన ఇన్సూరెన్స్ కేసులు, కాంపెన్సేషన్లు అవన్నిటినీ కూడా మీరు పరిష్కరించుకోవచ్చు. ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం గుర్తుంచుకోండి. Thank you.